మీ పేరేంటండి?
నా పేరు శ్రీకాంత్. నేను ఐఎండిలో ఎస్ఏగా పనిచేస్తున్నాను. ఎస్ఏ అంటే scientific assistant.
Scientific assistant. ఇక్కడ ఈ ఇన్స్ట్రుమెంట్ ఉంది కదండి, ఏంటి ఉపయోగం? ఈ ఇన్స్ట్రుమెంట్లో మనకి ఏంటి లాభం?
ఈ ఇన్స్ట్రుమెంట్ వల్ల మనకి లాభం ఏంటంటే మనకి సన్ లైట్ ఎంత ఉంది, ఏ టైంలో ఉంది, మొత్తం డే అంతా ఎంత వచ్చింది అది చూసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
It's work on the principle of magnifying glass. చిన్నప్పుడు మనం అయస్కాంతంలో కింద భూతద్దం, ఉమ్, ఆ, భూతద్దం కి- కింద మ్యాచ్ స్టిక్ పెట్టినప్పుడు సన్ లైట్కి బర్న్ అవుతాయి కదా, సేమ్ ప్రిన్సిపల్ మనం ఇక్కడ వాడతాం.
భూతద్దమా? ఆ. ఆ.
కానీ పేపర్ని బంద్ చేయడానికి మనకి ఇంత ఇంత పెద్ద భూతద్దం కావాలి, Magnifying glass.
ఉమ్. ఉమ్.
Okay, మనకి మార్నింగ్ సన్ సన్ రైజ్ అయింది, కానీ ఇంటెన్సిటీ ఆఫ్ సన్ మనకి ఇక్కడ ఎంత ఆఫ్టర్ సెవెన్, ఇలా సెవెన్ నైన్ మధ్యలో మనకి ఈ టైంలో క్లౌడ్ వచ్చింది.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
క్లౌడ్ మొత్తం క్లౌడ్ వచ్చేసరికి మనకి సన్ రైజ్ లేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మధ్యలో సన్, క్లౌడ్, క్లౌడ్.
ఓకే.
ఇప్పుడు సన్ ఉన్నాడు కాబట్టి మళ్ళీ సన్ ఇలా పేపర్ బర్న్ అవుతుందండి.
ఉమ్. పేపర్ బర్న్ అవుతుంది ఇది.
ఉమ్.
ఆ. ఇది స్పెషల్ పేపర్ అనుకుంటున్నాను నేను ఇది.
ఇది వచ్చేసి ఇది స్పెషల్ పేపర్.
ఉమ్.
మనకి ఇక్కడ చూడండి డేట్స్.
ఉమ్.
ఇది ఫ్రమ్ బిట్వీన్ యూజ్ యూజ్ ఉంటుంది fifteenth to February twenty ninth.
ఉమ్. um. Okay.
ఎందుకంటే మనకి సన్ కూడా మూవ్ అవుతాడు.
ఉమ్.
ఎలా twenty three and half north, twenty three and half south move అవుతాడు. ఆ విధంగానే మనం చార్ట్స్ పెడతాం.
ఓకే.
ఇప్పుడు మనకి సన్ ఇలా మూవ్ అవుతున్నాడు, so we are placing here.
ఉమ్. ఉమ్.
Okay, ఇప్పుడు సన్ మనకి ఇలా మూవ్ అవుతాయి.
Okay. ఉమ్.
ఓకే, ఆఫ్టర్ సంక్రాంతి ఇట్లా మూవ్ అవుతాడు, అప్పుడు మనం ఇక్కడ పెడతాం.
ఉమ్.
ఓకే, డిఫరెంట్ చార్ట్స్ ఉంటాయి, ఇలా త్రీ టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఉంటాయి.
మారుస్తారు. ఉమ్. ఓకే అండి. ఉమ్.
ఓకే,
ఆ సన్ మూమెంట్ని బట్టి మీరు పెడతారు ఇది.
మన డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చార్ట్స్ ఉంటాయి, అవి ప్లేస్ చేస్తాం.
ఇది ఆ సన్ యొక్క అంటే ఎంత తీవ్రతతో, ఎంత ఇంటెన్సిటీతో ఈ సూర్యరశ్మి పడుతుంది భూమి మీద అని తెలుస్తుంది మనకి.
సో పడుతుంది, ఉమ్. ఎంత ఎన్ని గంటలు పడింది మన ఆ, అది కూడా మనకు తెలుస్తుంది.
ఎన్ని గంటలు పడింది. ఉమ్. అది.
ఆ, ఒక గంటని మనం టెన్ పాయింట్స్గా డివైడ్ చేస్తాం అన్నట్టు.
ఉహుం.
ఉమ్, ఈ విధంగా.
ఉమ్. ఇదిగోండి, ఇది దీనివలన మనకి సూర్య అంటే సూర్యుడు ఎంతసేపు మన భూమి మీద పడింది, ఒకవేళ మబ్బులైనా ఆ అడ్డు వచ్చినటువంటి ఆ మబ్బులు వచ్చినప్పుడు మనకి దీని మీద బర్న్ అవుతూ, ఒకవేళ సూర్యుడు ఉంటే మాత్రం అలా బర్న్ అవుతూ వస్తుంది అనమాట. ఇది ఇది ఆ సూర్యుడు యొక్క ఇంటెన్సిటీ ఎంత ఉందో మనకు తెలుస్తుంది అది ఈ ఇన్స్ట్రుమెంట్ ద్వారా. శ్రీకాంత్ గారు, ఇదేంటండి ఇన్స్ట్రుమెంట్ పేరేంటి, దీనివల్ల ఏంటి మనకు లాభం?
దీన్ని విండ్ వేన్ అంటారండి. విండ్ వేన్ ఇది మనకి విండ్ ఏ డైరెక్షన్ నుంచి వస్తుందో చూపిస్తుంది.
ఉమ్.
ఓకే, ప్రజెంట్ విండ్
ఆ.
మనకి నార్త్ ఈస్ట్ నుంచి వస్తుంది.
నార్త్ ఈస్ట్ నుంచి.
ఆ, అందుకే ఇది north east direction, north east మధ్యలో ఉంది కాబట్టి నార్త్ ఈస్ట్ డైరెక్షన్.
ఓకే. okay.
ఇప్పుడు మనకి రివర్స్ రిటర్న్ మాన్సూన్స్ వస్తాయి అస్సాం నుంచి తమిళనాడుకు వర్షాలు కొడతాయి డిసెంబర్లో.
ఆ. ఓకే.
అది నార్త్ ఈస్ట్ మాన్సూన్స్ ఉంటాయి. అది ఓన్లీ కోస్టల్ తమిళనాడు అస్సాం ఆ ఆ బార్డర్లో ఉంటుందండి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు నార్త్ ఈస్ట్ నుంచి మనకి వేర్ వస్తుంది, ఇలా ఇలాగా విండ్ ఈ డైరెక్షన్లో వస్తుంది ఇది.
ఎయిర్ వస్తుంది, విండ్ వస్తుంది. ఆ.
ఓకే.
ఉమ్.
అంటే ఈ దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దీన్ని బట్టి మనకు వాతావరణం ఎలా ఉండబోతుందని మనకు తెలుస్తుంది. విండ్ డైరెక్షన్ బట్టి మన వాతావరణం కూడా calculate చేయొచ్చు.
విండ్ డైరెక్షన్ బట్టి
అసలు ఏంటి క్లైమేట్ కండిషన్ ఎలా ఉంది ఏంటనేది తెలుస్తుంది మనకి.
ఆ, తెలుస్తుంది మనకి. మ్, గాలి ఏ దిక్కు నుంచి వస్తుంది, ఎంత మనకి గాలి ఏ దిక్కు నుంచి వస్తుందో తెలుసుకున్నాం కదండి.
ఉమ్. ఆ.
గాలి ఎంత స్పీడ్ ఉంటుందో ఎలా తెలుసుకుంటాం?
అంటే దానికి వేరే ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది.
వేరే ఇన్స్ట్రుమెంట్ ఉంది, అది మేము చూపిస్తారండి.
ఆ ఇన్స్ట్రుమెంట్ రండి చూపిస్తాను.
ఆ, ఉమ్.
ఇప్పుడు శ్రీకాంత్ గారు నాకు విండ్ డైరెక్షన్ చెప్పారు. అయితే విండ్ స్పీడ్ ఎలా తెలుస్తుంది మనకి?
అది మీకు చూపిస్తారండి.
ఆ.
ఇదిగోండి, ఈ మిషన్ చూసారా?
ఆ.
దీన్ని అనిమోమీటర్ అంటారు.
ఓకే, anemometer,
ఆ గ్రీక్ లో అనిమో అంటే ఎయిర్, మీటర్ అంటే measure.
air, Okay,
Okay, air measure చేసే మిషన్ అన్నట్టు స్పీడ్.
ఈ స్పీడ్. ఓకే.
ఇక్కడ మనకి రీడింగ్స్ ఉంటాయి. ఈ కపుల్ ఇలా రొటేట్ అవుతూ ఉంటుంటే విండ్ వల్ల, కప్లింగ్ ఫోర్స్ వల్ల మనకి ఇక్కడ మీ రీడింగ్ అవుతూ ఉంటుంది.
ఉమ్. ఓకే అండి. ఆ. ఆ, రీడింగ్ చేంజ్ అవుతుందండి ఇక్కడ. ఆ.
ఎవ్రీ త్రీ అవర్స్కి మేము అబ్జర్వేషన్ సినాప్ ఇస్తాం కదా, అప్పుడు ఇక్కడికి వచ్చి త్రీ మినిట్స్ రీడింగ్ తీసుకుంటాం.
ఉమ్. ఓకే, త్రీ మినిట్ ఒక ఎవ్రీ త్రీ అవర్స్ ఇక్కడికి వచ్చి త్రీ మినిట్స్ పాటు చూ- చూస్తారు స్పీడ్ ఎంత ఉందని.
ఆ, అందులో రీడింగ్ తీసుకుంటాం.
ఓకే అండి.
ఓకే, దీన్ని మనం నాట్స్లో మెజర్ చేస్తాం.
ఉమ్.
Okay, three knots equals to six meters per second.
ఉమ్.
ఆ విధంగా మెజర్ చేసుకుంటాం.
ఉమ్.
అంతే అండి.
ఇదంతా కూడా మనకు వాతావరణం అంటే వర్షాలు పడతాయా, తుఫాన్ వస్తుందా, ఏంటి ఆ ప- పరిస్థితి ఏంటి, ఇవన్నీ చెప్పడానికి ఇదంతా ఉపయోగపడుతుంది.
పడతాయి. ఆ, ఆ, ఇదంతా ఉపయోగపడుతుంది మనకి. గస్టీ విండ్స్ వస్తాయి కదండి, చాలా
ఉమ్. ఇందాక సన్ ఇంటెన్సిటీ చెప్పాం, అది సన్షైన్ మీటర్ అంటారు కదండి.
సన్షైన్ రికార్డ్ అని అంటారండి దాన్ని.
ఓకే, సన్షైన్ రికార్డ్ ఇందాక చూపించింది మనకి, ఆ రికార్డ్ చేస్తుంది.
ఆ, అది రికార్డ్ చేస్తుంది కదా సన్షైన్ ని, దానికి దాన్ని సన్షైన్ రికార్డ్ అంటారు.
సూర్యుడి నుంచి ఎంతసేపు వస్తుంది అనేది అది సన్షైన్ రికార్డర్.
షైన్ సన్ షైన్ ఎంతసేపు వస్తుంది కాబట్టి రికార్డ్ చేసే మిషన్ కాబట్టి దాన్ని సన్షైన్ రికార్డ్ అన్నారు.
ఓకే, మీ పేరండి?
నా పేరు శ్రీధర్ అండి.
శ్రీధర్ గారు, నమస్కారం అండి.
Thank you.
Sir, ఇప్పుడు మీ పొజి అంటే మీ డిజిగ్నేషన్ మీటరాలజిస్ట్ అని తెలిసింది.
ఆ!
ఏంటంటే ఇక్కడ ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటారు మనకి ప్రజలకి? ఈ వాతావరణ కేంద్రంలో మీ పాత్ర ఏంటి మీరు?
హ్మ్. నేను రాడార్ ఇన్‌చార్జిని.
ఓకే.
నా రాడార్ ప్రొడక్ట్స్ క్లౌడు ఎక్కడ ఏ దిశలో కలుగుతుంది, ఎంతవరకు విస్తరించుంది, హారిజాంటల్ డైరెక్షన్‌లో ఎంతగా విస్తరించుంది, వెర్టికల్‌గా ఎంత విస్తరించుంది, రాడార్‌లో అబ్జర్వ్ చేసి దాన్ని బట్టి ఏ ఏ జిల్లాల్లో ద ప్రభావిత ముందుగానే హెచ్చరికలు పంపుతాం.
ఉమ్. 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 ఓకే. ఉమ్. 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 ఓకే అండి.
అలాగే సైక్లోన్ సీజన్ అప్పుడు సైక్లోన్ కూడా ట్రాక్ చేసి ఎక్కడ సైక్లోన్ తీరాన్ని దాటుతుందో అది కూడా రాడార్‌తో అంచనా వేస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. ఈ తీరం దాటం అనేది మీరు అంటారు కదండి, అంటే అది ఏమవుతుందంటే ఆ ప్రెషర్ తీరం దాటం అంటే ఆ- ఆ ప్రెషర్ తగ్గిపోతుంటారు ఆ ఏరియాకి వెళ్ళేసరికి.
ఆ! ఈ తీరం దాటడం అంటే ఈ ఉన్న వాతావరణ పరిస్థితులను బట్టి సైక్లోన్ కదులుతూ ఉంటుంది.
ఉమ్. అవును.
ఒక చోట ఆ లో ప్రెషర్ తీరాన్ని దాటుతుంది.
ఉమ్.
అక్కడ ఎక్కువగా ఆస్తి నష్టం జరుగుతుంది.
ఓకే. ఓకే అండి.
సో అది న్యూమరికల్ వెదర్ మోడల్స్ అంచనా వేస్తాయి ఎక్కడ ఇది.
ఉమ్. ఉమ్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెన్నై దగ్గర తీరం దాటుతుంది అన్నారనుకోండి, అక్కడ వి- విపరీతమైన వర్షం వస్తుంది.
సో ఖచ్చితంగా ఎక్కడ ఇది అయితే ఉమ్, ఆ.
తీరం దాటంటే అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళిపోద్ది అంటారు అది?
అది ఎప్పుడైతే సముద్రంలో ఉన్నంత వరకు సు- తుఫాను బలంగా ఉంటుంది.
ఆ, ఓకే.
ఎప్పుడైతే భూమి మీదకి వస్తుందో దానికి తేమ అందదు, అప్పుడు బలహీన పడుతుంది.
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ల్యాండ్ మీదకి వస్తుందో అప్పుడు బలహీన పడుతుంది.
ఉమ్. ఓకే అండి. అయితే ఇప్పుడు మీరు ఏమిటి ఎక్స్ప్లెయిన్ మాకు ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేయగలరా? మీ డిపార్ట్మెంట్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
మా డిపార్ట్మెంట్ గురించి మేము నూట యాభై సంవత్సరాలు నూట యాభై సంవత్సరాలు ఈ ఈ సంవత్సరం జరుపుకుంటున్నాము.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ, మే-
అంటే ప్రజలకి ఏ విధంగా, అంటే మీరు ప్రజలకి వాత అంటే రాగల నలభై ఎనిమిది గంటలు వాతావరణ సూచన, ఆ, బ- బ- పెద్ద వర్షం వస్తుంది, జాలాల్లో ప్రత్యేక హెచ్చరికలు చెప్తుంటారు.
ఉమ్, ఆ,
అయితే దాంట్లో మీరు రాడార్ సిస్టమ్ అన్నారు, మీరు రాడార్ను ఆపరేట్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ రాడార్ సిస్టమ్ గురించి చెప్పండి సార్ ఒకసారి.
ఆ. రాడార్ సిస్టమ్ ఏంటంటే మామూలుగా మనకు వాతావరణ సమాచారం ఆ, శాటిలైట్ల వల్ల తెలుస్తుంది, రాడార్ల వల్ల కూడా తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, ఓకే అండి.
శాటిలైట్లు ఏంటంటే ముప్పై ఆరు వేల కిలోమీటర్ల ఎత్తులో ఇది చేస్తాయి.
ఉమ్,
దానివల్ల ఇమేజ్ రెజల్యూషను అంత ఖచ్చితంగా రాదు.
ఉమ్,
కానీ రాడారు మనం వాతావరణాన్ని భూమి నుంచి పరిశీలిస్తూ ఉంటాం.
ఉమ్, ఓకే అండి.
అందువల్ల రాడార్ అందజేసే వివరాలు ఖచ్చితంగా ఉంటాయి.
ఉమ్. నాకు తెలిసిన రే- రాడార్ అంటే radio detection and ranging.
అవును.
Radio అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ పంపిస్తారు, అది క్లౌడ్స్ని కొడతాయి అన్నమాట.
ఆ, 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 ఆ,
కొట్టి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది. చూడండి, కొండ దగ్గర హలో హలో అంటే మళ్ళీ వెళ్ళి సౌండ్ వస్తుంది కదా, అలాగా మీరు పంపిన వేవ్స్ ఆ యొక్క మేఘాలకు తగులుకొని వచ్చిన తర్వాత మీరు దాన్ని అనాలిసిస్ అనాలిసిస్ చేస్తారనుకుంటున్నాను నేను.
ఉమ్, ఉమ్, అవును అవును అవును.
అంటే ఎంత విస్తీర్ణంలో ఉంది, ఎంత హైట్లో ఉంది, ఎంత వర్షం పడచ్చు అని అనుకుంటున్నాను నేను.
ఉమ్, నా అంతే అండి.
ఉమ్,
ఇవి ఏమవుతుందంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్, మేము మైక్రోవేవ్ రీజన్లో వేవ్ని పంపుతాం.
ఉమ్, ఉమ్,
ఆ వేవ్ వెళ్ళి ఏమవుతుంది, ఏదైనా అడ్డంకి ఉంటే అడ్డంకిని తగులుతుంది.
ఉమ్. అక్కడ మేఘాలు ఉన్నాయనుకోండి.
అక్కడ మేఘాలు ఉన్నాయనుకోండి, మేఘాలు కొంత రేడియేషన్ని అబ్జర్వ్ చేసుకుంటాయి.
ఉమ్, ఉమ్.
కొంత రేడియేషన్ వివిధ దిశల్లో స్కాటర్ అయిపోతుంది, కొంత రేడియేషన్ వెనక్కి వస్తుంది.
స్కాటర్ అయిపోద్ది. ఉమ్, ఉమ్,
ఆ వచ్చిన రేడియేషన్ను సాఫ్ట్వేర్ అనలైజ్ చేస్తుంది.
ఉమ్, ఉమ్,
ఎంత రేడియేషన్ మనం పంపాము, ఎంత తిరిగి వచ్చింది.
ఉమ్. ఓకే.
చాలా తక్కువ రేడియేషన్ మనం తిరిగి వచ్చిందంటే దాని అర్థం ఆ క్లౌడ్ చాలా థిక్గా ఉందని.
ఉమ్, ఉమ్. ఓకే అండి.
అలాగే మన రేడియేషన్ చాలా తక్కువ వ్యవధిలో వస్తే మనకి అది తక్కువ దూరంలో ఉందని, ఎక్కువ వ్యవధి తీసుకుంటే ఎక్కువ దూరంలో ఉందని.
ఉమ్, ఉమ్. ఓకే అండి. ఉమ్,
అలాగే డాప్లర్ ఎఫెక్ట్ను కూడా మేము వాడుతాము.
ఉమ్. ఆ,
డాప్లర్ ఎఫెక్ట్ ఏం చెప్తుందంటే ఏదైనా వస్తువు మన దగ్గరగా వస్తుంటే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది.
ఉమ్. ఓకే అండి. ఉమ్,
సో మన రిఫ్లెక్టెడ్ రేడియేషన్ని ఫ్రీక్వెన్సీ కూడా చూస్తాం.
ఉమ్.
ఫ్రీక్వెన్సీ పెరుగుతుంటే ఆ మేఘం మన దగ్గరకు వస్తుంది.
వస్తుందన్నమాట.
అందుకని డాప్లర్ వెదర్ రాడార్ అని అంటాం దీన్ని.
అయితే డాప్లర్ ఎఫెక్ట్ ఉంది, రాడార్ సిస్టమ్ రెండు కూడా ఉపయోగించుకుంటున్నాం.
రెండు ఉపయోగాలు.
దాన్ని బట్టి అనాలిసిస్ చేసి అక్కడున్న ఎక్కువ వర్షం వస్తుంది, చాలా ఈ ప్రజలకు ఇబ్బంది అవుతుందంటే వెంటనే మీరు అలర్ట్ చేస్తారు.
ఆ! అలర్ట్ చేస్తాం.
ఆ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ని కానీ ఎస్పీలని, అలాగే పొలిటీషియన్స్ చెప్తారు, ఈ అంటే సోషల్ చేస్తారు.
ఆ! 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 అందరికి చెప్తాం. సోషల్ మీడియా, ట్విట్టరు అన్నిట్లోనూ.
అలాగే ఏరోప్లేన్స్ అంటే ఎయిర్పోర్ట్ వాళ్ళు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు మీరు.
ఆ! ఎయిర్‌పోర్ట్ వాళ్ళకి కూడా, వాళ్ళకి ఎందుకంటే విజిబిలిటీ అది వర్షం పడినప్పుడు ఎఫెక్ట్ అవుతుంది.
ఉమ్. ఆ. అవును.
అందుకని వాళ్ళని కూడా హెచ్చరించడం జరుగుతుంది.
ఉమ్. దీనివల్ల మనకు ప్రజలు ఎంతో ఉపయోగపడుతుంది.
అవును.
అనవసరంగా చూడండి, ఏ పని లేకుండా ఉత్తుత్తుని వెళ్తుంటారు ఊళ్ళో అన్నీ, లేదా బయటకు వస్తుంటారు.
ఆ! హ్మ్.
వాళ్ళందరూ కూడా క్షేమంగా ఇంట్లో ఉండండి బాబు, చెట్లు అవి పడిపోతుంది అని తెలుస్తుందండి.
అవునవును. హ్మ్.
పిడుగులు అంటారు కదా సార్, అది అవి కూడా తెలుస్తాయండి మనకి పిడుగులు.
హ్మ్. ఆ! పిడుగులు కూడా తెలుస్తాయి.
ఈ వ- ఈ యొక్క అంటే క్లౌడ్స్ని బట్టి పిడుగులు వచ్చే క్లౌడ్సా కాదా అని తెలుస్తుందండి అది.
ఆ! ఆ! తెలుస్తుంది.
ఉమ్.
ఈ రాడార్ వల్ల ఏంటంటే క్లౌడ్ ఎంత వెర్టికల్‌గా ఎంత హైట్ వరకు విస్తరించిందో తెలుస్తుంది.
ఉమ్.
దాని టెంపరేచర్ కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి అక్కడ ఆహ్, పిడుగులు పడే చ ఇదుందా?
ఉమ్. ఉమ్.
వడగళ్ళు పడే ఇదుందా కూడా తెలుస్తుంది.
ఉమ్.
దాన్ని బట్టి మేము ముందుగానే హెచ్చరిస్తాం.
వడగళ్ళు అంటే అసలు ఎలా పడతాయి సార్ వడగళ్ళు? చాలా మంది ఏంటంటే మాకు చూడాలని ఉంటుంది, ఒక్కోసారి పడుతుంటాయి.
ఓ ఈ మేఘాలు భూమి నుంచి దాదాపు పన్నెండు, పదిహేను కిలోమీటర్ల వరకు విస్తరిస్తాయి పైకి.
ఉమ్. ఆ, అవునండి. ఆ.
జనరల్‌గా ఏంటంటే ఐదు కిలోమీటర్ల దగ్గర ఫ్రీజింగ్ లెవెల్ వచ్చేస్తుంది.
ఉమ్.
ఐదు కిలోమీటర్లు దాటి పైకెళ్తుంటే మైనస్ డిగ్రీలకెళ్ళిపోతుంది.
అవునండి.
ఈ తేమ దాని మైనస్ డిగ్రీల వల్ల గడ్డకట్టి వడగళ్ళ కింద మారుతుంది.
ఉమ్.
ఆ వడగళ్ళు బరువు ఎక్కువగానే భూమి ఆకర్షణ వల్ల కిందకి పడతాయి.
పడుతుంది. అవి బాగా ఫ్రీజ్ అయి ఉంటే ఆ- అది ఉమ్.
ఫ్రీజ్ అయి ఉంటే ఎక్కువ పడతాయి. పెద్ద వడగళ్ళు పడతాయి.
ఉమ్.
దానివల్ల పంట నష్టం ఎక్కువగా జరుగుతుంది.
చెప్పండి. అది ఎప్పుడు వస్తుంది ఏంటి అది కూడా మనం చెప్పగలమండి.
అది అది కూడా మనకి తెలుస్తుంది.
వడగళ్ళ వాన రావడానికి అవకాశం ఉంది, పిడుగులు.
వడగళ్ళ వాన, తన్న పిడుగుపాట్లు అవన్నీ కూడా ముందుగానే ప్రజల్ని ప్రతి మూడు గంటలకు ఒకసారి మేము ఇది చేసే హెచ్చరికలు పంపుతాము.
ఆ, ప్రజల్ని ఉమ్, హెచ్చరిక పంపుతుంటారు. శ్రీధర్ గారు, పెద్ద గ్లోబ్ లాగా ఉంది ఏంటి సార్ ఇది?
దీన్ని రాడార్ లోపల యాంటెన్నాని ఇది రక్షిస్తుంది.
ఆ, ఓకే, రే- రాడోమ్ అంటారు దీన్ని.
దీని తరంగాలు రాడోమ్ అని అంటారు దీన్ని.
ఓకే అండి, ఓకే అండి.
త- తరంగాలు మటుకు దీని నుంచి వెళ్తాయి, మళ్ళీ వెనక్కి వచ్చేస్తాయి,
వెళ్ళిపోతాయి. ఇది ఈ యొక్క గ్లోబ్ నుంచి కూడా వెళ్ళిపోగలవు ఈ వేవ్స్.
వెళ్ళిపోగలవు, మళ్ళీ వెనక్కి రాగలవు.
ఓకే అండి.
దీన్ని వ- వర్షాన్ని నుంచి, దమ్ము ధూళి నుంచి, వి- తీవ్రమైన గాలుల నుంచి లోపల ఉన్న యాంటెన్నాని రక్షిస్తుంది ఈ రాడోమ్.
ఉమ్. ఆ. అయితే ఈ లోపల ఉన్న యాంటీనాని డస్ట్ నుంచి, వర్షం నుంచి, హెవీ పెద్ద పెద్ద గాలులు వస్తాయి కదండి, వాటి నుంచి రక్షింపబడుతుంది.
ఆ, వాటి నుంచి రక్షిస్తుంది.
కానీ ఈ వేవ్స్ పంపించడానికి మాత్రం ఈ పెద్ద ఇదే ఇబ్బంది పెట్టదు మనకి.
ఆ, ఇబ్బంది కాదు.
వేవ్స్ వెళ్తుంది, ఆ క్లౌడ్స్ని కొడుతుంది, దాని వచ్చి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది.
ఆ, ఆ, ఆ,
దాన్ని బట్టి మనకు అర్థం అవుతుంది ఆ యొక్క క్లౌడ్ ఎంత ఇంటెన్సిటీతో ఉంది, ఎంత థిక్నెస్తో ఉంది, ఎంత వర్షం పడడానికి అవకాశం ఉంది, దాని యొక్క డెన్సిటీ ఎంత ఉంది అని తెలుస్తుంది మీకు.
ఆ, ఆ. అదంతా కూడా కంప్యూటర్ సాఫ్ట్వేర్ని అనలైజ్ చేసి మనకి క్లియర్ పిక్చర్ ఇచ్చేస్తుంది.
ఇచ్చేస్తున్నాను.
ఎంత పెద్ద యాంటీనా ఉందో చూడండి.
ఉమ్.
చూసారు, ఇక్కడ ఈ లోపల పెద్ద యాంటీనా ఉందండి. ఆ యాంటీనా మనం ఇది డోర్ ఇది డోర్ ఓపెన్ చేస్తే మనకు కనిపిస్తుంది. చాలా పెద్ద యాంటీనా ఇది. ఇది ఎందుకు చేశారంటే మనం చెప్పాం ఆల్రెడీ, పెద్ద పెద్ద విండ్స్ నుంచి, డస్ట్ నుంచి, రెయిన్ నుంచి అది కాపాడాలి. అవి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ప్రొడ్యూస్ అయిన వేవ్స్ అది క్లౌడ్స్ని కొట్టి అంటే ఢీకొని మళ్ళీ బయ వెనక్కి వస్తాయి. కాబట్టి ఈ యాంటీనా దాన్ని సేఫ్టీగా ఉంచాలి. అందుకే దీన్ని పెద్ద షీల్డ్ లాగా అరేంజ్ చేశారన్నమాట అండి. శ్రీధర్ గారు, అక్కడ ర్యాడమ్ చూసాం కదండి, ఆ ర్యాడమ్కు పెద్ద యాంటీనా ఉంది. ఆ యాంటీనాకు కావాల్సింది ఏంటంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్.
హ్మ్.
మనం అక్కడ చూసాం పెద్ద మిషన్ ద్వారా ఎలక్ట్రోమాగ్నెటిక్ ప్రొడ్యూస్ అవుతుంది. దాన్ని వేవ్ గైడ్ అంటే ఒక ట్యూబ్ లాగా ఉందండి, దాని నుంచి యాంటీనాకు పంపిస్తున్నాం.
హ్మ్.
యాంటీనా నుంచి ఆ ఆకాశంలోకి మీరు అన్నట్టు ఒక టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తుంది అంటే వేవ్, ఆ టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తుంది, దాని నుంచి వస్తుంది.
ఆ! ఆ!
ఆ వచ్చిన డేటాని ఎక్కడ చూపిస్తారు సార్ మీరు?
ఆ డేటా కంప్యూటర్ సాఫ్ట్‌వేర్ అనలైజ్ చేసి మనకి ఇక్కడ పిక్చర్స్ రూపంలో ఇక్కడికొస్తుంది. ఇది నియంత్రణ కేంద్రము.
ఇక్కడికి వస్తుంది. అయితే ఒకసారి ఆ పిక్చర్స్ చూద్దామండి ఒకసారి.
ఆ! ఇక్కడ చూడండి. ఇది మన జిహెచ్ఎంసి ఏరియా.
అటు
ఈ జిహెచ్ఎంసి ఏరియాలో చూసుకుంటే ఈ కుత్బుల్లాపూర్ పైన మీకు బ్లూ కలర్‌లో కనిపిస్తుంది.
అంటే ఇక్కడ ఒక వర్ష
ఇక్కడ వర్షం పడే అవకాశం ఉందన్నమాట.
ఓకే అండి.
ఇది ఈ కలర్ కోడింగ్‌లో ఉంటుంది. ఇక్కడ ఉంది కాబట్టి చాలా డ్రిజిల్ లాంటి వర్షమే ఉంటుంది.
ఓకే.
ఈ కలరు యెల్లో గాని, రెడ్ గాని కలర్ చూపిస్తే అక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడానికి ఛాన్స్ ఉంటుంది.
ఇక్కడ ఇప్పుడు ఇది వైలెట్ కలర్ లో ఉందండి, ఇక్కడ ఎల్లో కలర్ వచ్చింది అనుకోండి ఇక్కడ, అంటే అర్థం ఏంటంటే ఎల్లో కలర్ వస్తుంది.
హ్మ్. ఆ! ఆ! అక్కడ ఉరుములతో కూడిన వర్షం ఉంటుంది.
ఓకే, ఎల్లో కలర్ వస్తే ఉరుములతో కూడిన వర్షం రావచ్చు.
ఆ మీరు ఆ ప్రాంతంలో వర్షం ఉంటుంది.
ఇక్కడ రెడ్తో ఉందనుకోండి, ఇది వడగళ్ళు వాన రావచ్చు.
రెడ్ వడగళ్ళ వాన రావచ్చు. హ్మ్.
ఓకే, దాన్ని బట్టి మీకు అనాలిసిస్ ఇప్పుడు మాత్రం మీకు ఇక్కడ ఎల్లో అది వైలెట్ కలర్ లో వస్తుంది.
మనకి ఆ! ఆ! కాబట్టి సాధారణ వర్షపాతం అది కూడా ఆ!
ఏదో పడితే పడచ్చు, లేకపోతే లేదు.
లేదు అంతే. సో, మీ మొత్తం రీజన్ జిహెచ్ఎంసి ఏరియా మీకు ఆల్వాలు, కుత్బుల్లాపూరు, కూకట్పల్లి.
ఇదంతా కూడా ప్రశాంతంగానే ఉందండి, వర్షం వర్షం ఏం చూపించట్లేదు, అంచట్లేదు.
ఆహా! ఇప్పుడేమీ లేవు. ఇప్పుడేం చూపించరు.
ఇదంతా కూడా కలర్ కోడ్ని బట్టి మీకు అర్థం అవుతుంది.
ఆ! ఆ!
దాన్ని బట్టి మీరు ఏం చేస్తారంటే అందరికీ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేస్తారు.
అదే. ఆ!
కలెక్టర్ బాగా భయంకరమైన ఈ రెడ్ కలర్ వచ్చిందనుకోండి, వెంటనే పొలిటీషియన్స్ కానీ లేదంటే ఆఫీసర్లకి, కలెక్టర్లకి, ఎస్పీలకి, అలాగే ఎయిర్పోర్ట్ డిపార్ట్మెంట్కి వాళ్ళందరూ కూడా ఇన్ఫార్మ్ చేస్తారు.
వెంటనే మేము అలర్ట్ చే అందరు అందరికీ అందరికీ వెళ్తుంది. అంద అందరికీ. అలాగే మీకు ఈ రాడార్ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ ఇవన్నీ. దీంట్లో కూడా క్లౌడ్, దీంట్లో విండ్ ఎలా మూవ్ అవుతుంది, విండ్ డైరెక్షన్ దాన్ని బట్టి క్లౌడ్ ఎలా మూవ్ అవుతుందో తెలుస్తుంది.
విండ్ డైరెక్షన్ ఎలా ఉంది,
అలాగే ఈ మ్యాక్సిమం రిఫ్లెక్టివిటీ ఏంటంటే క్లౌడ్ ఎంత థిక్గా ఉందో తెలుస్తుంది.
ఓకే అండి.
దాన్ని బట్టి ఎంత వర్షం పడవచ్చు అని సుమారుగా అంచనా తెలుస్తుంది.
అలాగే
ఇదంతా కూడా మీరు అది మీరు అనాలిసిస్ చేస్తారా లేకపోతే కంప్యూటర్ ఆటోమేటిక్గా చేసేసి మీకు చెప్పేస్తుంది?
కంప్యూటర్ ఆటోమేటిక్గా చేసేస్తుంది, చెప్పేస్తుంది.
ఆ ఆ ఇన్ఫర్మేషన్ మీరు అర్థం చేసుకుని బయట వాళ్ళకి చెప్పడం అంతే, మీరేం అసెస్ చేయక్కర్లేదు, కంప్యూటర్ మీకు చెప్పేస్తుంది ఆటోమేటిక్గా.
ఆ, మేము చెప్తాం, అక్కర్లేదా? ఆ, ఆ,
ఓకే అండి. అది ఇన్ ఫ్యూచర్లో కూడా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుందండి.
ఆ.
ఇంకా చాలా ఆటోమేటిక్గా నాకు తెలిసినంత వరకు మీ పని లేకుండానే వెంటనే ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా కలెక్టర్లకి, పొలిటీషియన్ అందరికీ వెళ్ళిపోద్దామా అనిపిస్తుంది.
ఆ, అది అది కూడా చేయొచ్చు, ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంది.
ఫ్యూచర్లో రావచ్చేమో. అవునండి.
ఇది చూసుకున్నట్టయితే రా సైక్లోన్ని రాడార్ ఉపయోగించి ట్రాక్ చేయడము.
ఓకే అండి. ఉమ్.
ఇది వరకు చూసుకున్నట్టయితే అది కన్వెన్షనల్ రాడార్స్, డాప్లర్ రాడార్స్ కాదు.
ఓకే అండి.
దానివల్ల ఏంటంటే మీకు బ్లాక్ అండ్ వైట్ పిక్చర్సే వచ్చేవి, క్లౌడ్ హైట్ మూమెంట్ తెలిసేది కాదు.
ఉమ్. ఉమ్.
ఇది కన్ డాప్లర్ రాడార్లో మీకు ఇప్పుడు క్లౌడ్ ఇది కలర్ కూడా తెలుస్తుంది చూడండి. ఇక్కడ ఈ రెడ్ కలర్ ఉంది.
ఓకే అండి. అవును, ఎల్లో ఎల్లో. ఉమ్.
ఈ ప్రాంతంలో మీకు వడగళ్ళ వాన, ఇక్కడ ఉరుముల వాన, ఇక్కడ మామూలు వాన పడుతుందని తెలుస్తుంది.
ఉమ్. తెలుస్తుంది మాట.
అలాగే ఎలా మూవ్ అవుతుందో కూడా తెలుస్తుంది. దాన్ని బట్టి ఏ ఏ ప్రాంతాలు ఎఫెక్ట్ అవుతాయో వాటి ప్రాంతాన్ని హెచ్చరించడం జరుగుతుంది.
ఉమ్. ఆ విండ్ డైరెక్షన్ బట్టి మీకు వర్షం ఇటువైపు మూవ్ అవ్వచ్చు అని మీకు తెలుస్తుంది.
డైరెక్షన్ బట్టి తెలుస్తుంది,
ఆ ఏరియా వాళ్ళందరూ కూడా అలర్ట్ చేస్తారు మీరు.
అలర్ట్ చేస్తాం మేము.
ఉదాహరణకి మనకి తెలంగాణలో ఏ- సముద్రం లేదు కాబట్టి ఓకే, బట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉందనుకోండి, అక్కడ జాలర్లు ఉంటారు.
ఉమ్. ఆ,
ఆ సముద్ర తీర ప్రాంతం వాళ్ళందరూ కూడా అలర్ట్ చేస్తారు, ఈ- వెళ్ళటానికి ఏది ఆ, మీరు వేటకు వెళ్ళటానికి వీలు లేదు, ఏ ప్రమాద హెచ్చరికలు అవన్నీ ఉంటాయి.
ఎప్పుడు అప్పుడు అలర్ట్ చేస్తాం. గాలులు ఎక్కువ ఉన్- ఆ, అవును,
ఒకటో ప్రమాద హెచ్చరిక, రెండు, మూడు అలా చెప్తుంటారండి.
ఆ, అవును. ఇది పంతొమ్మిది వందల యాభై నుంచి ప్రతి దశాబ్దంలోనూ పెంచిన రాడార్ల గురించి సమాచారం తెలుపుతుంది.
ఆ, ఉమ్, ఓకే.
ముందు చూసుకుంటే కలకత్తా, నాగపూర్, ఢిల్లీ ఇక్కడే ఉండేవి రాడార్.
ఉమ్.
ముందుగా మన బే ఆఫ్ బెంగాల్లో సైక్లోన్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి కాబట్టి
పూర్వకాలం ఏంటంటే అంటే పాపం అప్పుడు కూడా సరిగ్గా తెలిసేది కదా ఇన్ఫర్మేషన్.
అప్పుడు తెలిసేది కాదు ఇన్ఫర్మేషన్.
అక్కడ ఏదో దేశం మొత్తం మీద నాలుగు ఉన్నాయి మొట్టమొదట్లో. అవునండి.
యాభై అరవైలో సంగతి. తర్వాత ప్రతి దశాబ్దంలోనూ రాడార్స్ పెంచుకుంటూ వచ్చాము.
ఎవ్రీ టెన్ ఇయర్స్కి మారిపోతుంది. ఆ,
ముందుగా ఏంటంటే బే ఆఫ్ బెంగాల్లో ఎక్కువ సైక్లోన్స్ ఫామ్ అవుతాయి కాబట్టి ముందుగా ఇటువైపు, తర్వాత గోవా ఇటువైపు కూడా ఇది చేసాము.
ఉమ్, ఆ,
నెమ్మదిగా వాత ఈ డాప్లర్ రాడార్ సంఖ్యని పెంచుతూ ఉన్నాము.
ఉమ్,
ప్రతి ఏడాది డాప్లర్ రాడార్లు యాడ్ అవుతూనే ఉన్నాయి.
ఉమ్.
ఎంత రాడార్లు ఉంటే అంత ఖచ్చితంగా మనకి వాతావరణ సమాచారం లభిస్తుంది,
ఖచ్చితంగా వస్తుంది. ప్రజల్ని అలర్ట్ చేయడానికి బాగుంటుంది.
అలర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
వాళ్ళు రక్షించడానికి కానీ వాళ్ళ ఆస్తులు మనం రక్షించవచ్చు, జనాభాను రక్షించవచ్చు.
ఆ, ఆ,
జరగబోయే ఏమైనా విపత్తులు ఏమైనా ఉంటే ముందే అలర్ట్ చేసాం కాబట్టి ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండడానికి అవకాశం ఉందండి.
ముందే అలర్ట్ చేయడం. అవును.
శ్రీధర్ గారు, ఒక్కొక్క తుఫాన్కు ఒక్కొక్క పేరు పెడుతుంటారండి.
ఉమ్.
అసలు ఆ పేరు ఎవరు పెడతారు, ఎలా వచ్చినాయి ఆ పేర్లు?
ఇది వరకు తుఫాన్లకి అక్కడ ఫామ్ అయిన ప్లేస్ లాంగిట్యూడ్, లాటిట్యూడ్ ఇది చేసేవారు.
ఉమ్, ఉమ్,
అది గుర్తించుకోవడం ప్రజలకు కష్టం.
అవునండి.
అందువల్ల ఏంటంటే నేమ్ పెడితే దాన్ని గుర్తించుకోవడం ఈజీగా ఉంటుంది, పలకడం ఈజీగా ఉంటుంది.
ఆ,
అందువల్ల నేమ్ పెట్టడం స్టార్ట్ చేశారు.
ఉమ్,
సో బే ఆఫ్ బెంగాల్ చుట్టూ ఉన్న క- దేశాలు, అలాగే అరేబియన్ చుట్టూ ఉన్న దేశాలు, దాదాపు పదమూడు దేశాలకి ఈ బాధ్యతను అప్పగించారు.
ఉమ్, ఉమ్, ఓకే
ప్రతి దేశం ఒక పదమూడు పేర్లు, యాభై పేర్ల వరకు ఇస్తుంది.
ఆ,
అందులో వరల్డ్ మెటీరియలాజికల్ ఆర్గనైజేషన్ ఒక పదమూడు పేర్లు సెలెక్ట్ చేసి పదమూడు ఇంటూ పదమూడు కంట్రీ నూట అరవై తొమ్మిది పేర్లు ఆల్ఫాబెటికల్ ఆర్డర్ లో ముందుగానే లిస్ట్ ఇస్తుంది.
ఉమ్, ఆ, లిస్ట్ ఇస్తుందన్నమాట. అంటే ఈ Bay of Bengal, Arabian Sea చుట్టూ ఉన్నటువంటి పదమూడు కంట్రీస్ లో ఎఫెక్ట్ అవుతున్నాయి అన్నమాట.
ఉమ్. ఆ.
వాళ్ళు ఇచ్చిన ఒక్కొక్కళ్ళు పదమూడు పేర్లు ఇచ్చారు.
ఉమ్.
పదమూడు ఇంటూ పదమూడు రెండు వందల నూట అరవై తొమ్మిది.
నూట అరవై తొమ్మిది
ఈ నూట అరవై తొమ్మిదిని ఒక ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో పెడతారు.
పెడతారు. ఒకటి తర్వాత ఒకటి
ఒకటో ఒకటి తర్వాత. అయితే మనకి ఈ తుఫాన్ వచ్చింది, నెక్స్ట్ తుఫాన్ పేరు మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది, తెలుస్తుంది.
ఈ నూట అరవై తొమ్మిది లిస్ట్ మనకు గూగుల్లో ఉంటుంది.
గూగుల్లో దొరుకుతుంది మీకు.
ఇవన్నీ కూడా ఈ ఇంటర్నేషనల్ మెటీరియలాజికల్ డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ ఉంటారు వాళ్ళు.
వాళ్ళు ఆ, వాళ్ళు
బాబు ఈ తుఫాన్ తర్వాత ఈ తుఫాన్ తెలుస్తుంది.
ఉమ్.
ఈ నూట ఇరవై తొమ్మిది అయిపోయినాయి అనుకోండి, ఇది మళ్ళీ ప- పదమూడు ప్రపోజ్ చేస్తారు.
మళ్ళీ
పదమూడు ఇంటూ పదమూడు నూట అరవై తొమ్మిది, మళ్ళీ ఆల్ఫాబెటికల్ ఆర్డర్.
నూట అరవై తొమ్మిది అంతే.
అంటే ఒక తుఫాన్ పేరు ఒకటి వస్తే మళ్ళీ ఎప్పుడు రాదు, అది మళ్ళీ ఇంకేదో కొత్త పేరు వస్తుంది.
మళ్ళీ రాదు రాదు అంతే.
అది అది ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి.
ఆ. ఉమ్.
ఎందుకంటే ఈ లాటిట్యూడ్లో లాంగిట్యూడ్లో ఉందంటే ఎవరికి అర్థం అవ్వదు.
ఆ.
తిత్లీ తుఫాన్ అంటారు, లేకపోతే డిఫరెంట్ పేర్లు పెడతారు, హుదూద్ తుఫాన్ అంటారు,
ఉమ్. ఆ. ఆ. ఇక పలకడం ఈజీ, గుర్తుంచుకోవడం కూడా ఈజీ.
ఈజీ. అందువల్ల ఈ డిఫరెంట్ ఈ నూట అరవై తొమ్మిది అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకొక రిపీట్ మళ్ళీ నూట అరవై తొమ్మిది వస్తాయి.
ఇంకొక నూట అరవై తొమ్మిది.
అది కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్.
ఆ.
ఇది ప్రజలందరూ తెలుసుకోవాలన్నమాట. ఆ తుఫాన్ పేరు ఏమొస్తుంది, ఇప్పుడు తుఫాను పేరు వచ్చిందంటే నెక్స్ట్ తుఫాన్ పేరు కూడా మన గూగుల్లో దొరుకుతుంది, రాబోయే తుఫాన్ పేరు ఏంటని.